జై తెలుగు తల్లి, అందరికీ వందనాలు. నేడు పదవ తరగతి తెలుగు పరిమళం పుస్తకంలోని శతక మాధుర్యం పాఠంలో గల వివిధ శతక కవుల గురించి తెలుసుకుందాం. మొదటగా మారద వెంకయ్య గురించి. కవి పేరు మారద వెంకయ్య. కాలం పదహైదు వందల యాభై పదహారు వందల మధ్య కాలానికి చెందిన కవి. రచనలు వీరు భాస్కర శతకం రచించారు. విశేషాంశాలు: ఈ శతకం ఉదాహరణ పూర్వకమైన నీతి బోధలతో కొనసాగుతుంది. ఇది తెలుగులో వచ్చిన మొదటి దృష్టాంత శతకంగా భాస్కర శతకం పేరు పొందింది. దృష్టాంతము అంటే ఉదాహరణ అని అర్థం. రెండు, దూర్జటి మహాకవి. కవి పేరు దూర్జటి. కాలం పదహారవ శతాబ్దం. రచనలు శ్రీకాళహస్తీశ్వర శతకం, శ్రీకాళహస్తీశ్వర మహాత్మ్యం. విశేషాంశాలు: వీరు శ్రీకృష్ణదేవరాయల అష్టదిగ్గజ కవులలో దూర్జటి ఒకరు. మూడు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. కవి పేరు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. కాలం పదిహేడవ శతాబ్దం. రచనలు కాలజ్ఞానం, కాళికాంబ సప్తశతి, సిద్ధగురుబోధ, వీరకాళికాంబ శతకం వంటి రచనలు వీరు రాశారు. విశేషాంశాలు: వీరు కడప జిల్లాలో జన్మించారు. నాలుగు, వేమన. కవి పేరు వేమన. కాలం వీరు క్రీస్తు శకం పదహారు వందల యాభై రెండు పదిహేడు వందల ముప్పై మధ్య కాలానికి చెందినవారని పరిశోధకుల అభిప్రాయం. రచనలు విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో ఆటవెలది ఛందస్సులో పద్యాలను వేమన రచించారు. విశేషాంశాలు: ఈయన శ్రీ సత్యసాయి జిల్లా కటారుపల్లిలో సిద్ధి పొందారు. ఐదు ఆరు పద్యాలు ఏనుగ లక్ష్మణ కవి. కవి పేరు ఏనుగ లక్ష్మణ కవి. కాలం క్రీస్తు శకం పదిహేడు వందల ఇరవై పదిహేడు వందల ఎనభై పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినవారు. రచనలు భర్తృహరి సంస్కృతంలో రచించిన సుభాషిత త్రిశతిని సుభాషిత రత్నావళి పేరుతో తెలుగులోకి అనువదించారు.
వీరు రచించినటువంటి రచనల్లో మరికొన్ని రామేశ్వర మహాత్మ్యం, విశ్వామిత్ర చరిత్ర, గంగా మహాత్మ్యం, రామవిలాసం వంటివి వీరు రాశారు. విశేషాంశాలు: వీరు కాకినాడ జిల్లా పెద్దాడ గ్రామంలో జన్మించారు. ఏడో పద్యం శ్రీమతి దార్ల సుందరీమణి. కవయిత్రి పేరు శ్రీమతి దార్ల సుందరీమణి. కాలం పంతొమ్మిదవ శతాబ్దం. రచనలు పద్దెనిమిది వందల ముప్పై మూడవ సంవత్సరంలో భావలింగ శతకం రచించారు. విశేషాంశాలు: ఈమె పద్నాలుగు పల్నాడు జిల్లాలోని చర్లగుడిపాడులో జన్మించారు. ఎనిమిదవ పద్యం రాసిన కవి త్రిపురనేని రామస్వామి చౌదరి. కవి పేరు త్రిపురనేని రామస్వామి చౌదరి. కాలం క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల నలభై మూడు మధ్య కాలంలో జీవించి ఉన్నారు. రచనలు కుప్పుసా కుప్పుస్వామి శతకం, సూత పురాణం, ఖూని, రాణా ప్రతాప్ వంటి రచనలు రాశారు. విశేషాంశాలు: వీరు కృష్ణా జిల్లా అంగలూరులో ఒక రైతు కుటుంబంలో జన్మించారు. తొమ్మిదవ పద్యం షేక్ మహమ్మద్ హుస్సేన్. కవి పేరు షేక్ మహమ్మద్ హుస్సేన్. కాలం ఇరవయో శతాబ్దం. రచనలు హరిహరనాథ శతకం. విశేషాంశాలు: వీరు ఏలూరు జిల్లా దొరసానిపాడు గ్రామంలో జన్మించారు. పదవ పద్యం గాడేపల్లి సీతారామమూర్తి. కవి పేరు గాడేపల్లి సీతారామమూర్తి. కాలం క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై ఐదు రెండు వేల పద్దెనిమిది మధ్యకాలంలో జీవించారు. ఇరవయో శతాబ్దానికి చెందినటువంటి కవి. రచనలు వెంకటాద్రీశ్వర శతకం, అశ్వత్థామ, సుందరోత్పల రామాయణం మొదలైనవి రచించారు. విశేషాంశాలు: వీరు బాపట్ల జిల్లా అద్దంకి నివాసి. పదకొండవ పద్యం తాళ్ళపాక పెద్ద తిరుమలాచార్యులు. కవి పేరు తాళ్ళపాక పెద్ద తిరుమలాచార్యులు. కాలం క్రీస్తు శకం పద్నాలుగు వందల అరవై పదహైదు వందల నలభై ఎనిమిది మధ్యకాలానికి చెందిన కవి. రచనలు సుదర్శన రగడ, వెంకటేశ శతకము, వెంకటేశ్వర వచనాలు, ఆధ్యాత్మిక సంకీర్తనలు వంటివి రచించారు. విశేషాంశాలు: పదకవితా పితామహుడైన తాళ్ళపాక అన్నమాచార్యుని రెండవ కుమారుడు తాళ్ళపాక పెద్ద తిరుమలాచార్యులు. ఇవి శతక మాధుర్యం పాఠంలోని కవి పరిచయాలు. ధన్యవాదాలు.